కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో మంగళవారం గొల్లపల్లి నరసింహమూర్తి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం ఏలేశ్వరం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జరిగింది. ఈ సర్వసభ్య సమావేశానికి చిక్కల రాజ్యలక్ష్మీదేవి, సాదే లోవరాజు, మండల అభివృద్ధి అధికారి ఏలేశ్వరం ఎంఆర్ఓ, మండలంలోని అన్ని గ్రామాల ఎంపీటీసీలు, అన్ని గ్రామాల సర్పంచులు మరియు మండల అన్ని ప్రభుత్వ శాఖలు పాల్గొన్నాయి. ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి మాట్లాడుతూ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా రాజ్యాంగాన్ని గౌరవిద్దాం, స్మరించుకుందాం, వారిని గుర్తు చేసుకుందామని సభ ప్రారంభించారు. ఈవేళ ఎన్నికల కోడ్ నందున శాసనసభ్యులు రాలేకపోయారు. ఆయా గ్రామాల్లో ఉన్న సమస్యల మీద సభ్యులు ఈ సమావేశాన్ని ఉపయోగించుకోవాలని గొల్లపల్లి బుజ్జి కోరారు. అలాగే భారత రాజ్యాంగం ఏర్పడిన గర్విస్తూ ఎంపీడీఓ ప్రతిజ్ఞ చేయించవలసిందిగా కోరారు. తదుపరి తూర్పు లక్ష్మీపురం ఎంపీటీసీ మాట్లాడుతూ మా గ్రామానికి బస్సు సౌకర్యం లేదు, స్కూల్ పిల్లలు బస్సు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, విద్యాశాఖ, మత్స్యశాఖ, ఏపీఎస్ఆర్టీసీ తదితర శాఖలు పాల్గొన్నారు.
నెలలో వర్షాల వల్ల అప్పనపాలెం బ్రిడ్జి కూలిపోవడం, తద్వారా రిప్రజెంటేషన్ చేయడం జరిగిందండి. గౌరవ ఎంపీపీ గారు మరియు ప్రజాప్రతినిధులు వారు విజ్ఞప్తి మేరకు మా డిపో మేనేజర్ గారు అప్పనపాలెం నుంచి ఏలేశ్వరం హై స్కూల్కి, ఎలిమెంటరీ స్కూల్స్కి వచ్చే పిల్లలందరినీ కూడా ఇర్రిపాక మీదుగా జగ్గంపేట తిరిగేటటువంటి బస్సుని అప్పనపాలెం టచ్ చేసి పిల్లల్ని తీసుకురావడం స్కూల్కి, అలాగే ఈవినింగ్ తీసుకురావడం జరిగిందండి. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు రిప్రజెంటేషన్ మేరకు తామాడ వయా బూరుగుపూడి నుంచి పెద్దాపురం వెళ్ళే విధంగా బస్సు ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రజెంటు మాకు గతంలో నలభై ఆరు బస్సులు ఉండేవండి. మాకు బస్సులు లేవు అని అనేకసార్లు ఎంపీపీ గారిని అలాగే ఎమ్మెల్యే గారిని కోరడం ద్వారా మా డిపిడిఓ గారు మన ఏలేశ్వరం డిపోకి కొన్ని బస్సులు పంపించడం జరిగింది.
నా హృదయపూర్వక నమస్కారం అండి. నా పేరు పి రాజేందర్రావు, మత్స్యశాఖ ఇన్స్పెక్టర్, ఏలేశ్వరం, కిర్లంపూడి, పత్తిపాడు మూడు మండలాలకి మండల మత్స్యశాఖ అధికారిని. మా ఫిషరీస్కి సంబంధించి ఆక్వాకల్చర్ అండి, అంటే చేపల చెరువులు. ఈ మండలంలో నూట తొంభై ఒక్క ఎకరాల ఆక్వా చెరువులు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతను పది ఎకరాల పైబడి ఉన్నటువంటి చెరువులకి ఏంటంటే పవర్ సబ్సిడీ ఇవ్వడానికి, ఆక్వా జోన్లో పెట్టడానికి ప్రపోజల్స్ అయితే పంపడం జరిగింది. నలభై ముగ్గురు ఆక్వా రైతులు ఉన్నారండి. వీళ్ళలో పది మందికి మాత్రమే కనెక్షన్స్ ఉన్నాయి, ఆరు మందికి మాత్రమే పవర్ సబ్సిడీ వస్తుంది. కాబట్టి భవిష్యత్తులో అందరికీ పవర్ సబ్సిడీ వచ్చే విధంగా ప్రభుత్వం నుండి ఏదైతే వెలుసుబాటు ఉంటుందో అన్నీ వచ్చే విధంగా ప్రపోజల్స్ అయితే పంపడం జరిగింది. నెక్స్ట్.
అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డెబ్బై సంవత్సరాల లోపు రైతుకి ఇరవై రూపాయలు సంవత్సరానికి కట్టుకుంటే కనుక ఆయనకు కూడా యాక్సిడెంటల్ బెనిఫిట్ కింద టూ ల్యాక్స్ ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేయడం జరుగుతుంది. రైతులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఇది మీరు బయట కామన్ సర్వీస్ సెంటర్స్లో లేదా ఆధార్ సెంటర్స్లో పే చేసుకోవచ్చండి. కేవలం నాలుగు వందల ముప్పై రూపాయలు అండ్ ఇరవై రూపాయలు మాత్రమే.
అది కట్ ఆఫ్ డేట్ డిసెంబర్ ముప్పై తారీఖు. వాళ్ళకి రబీ పంటకి ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతుంది. ఇది మండల్ యూనిట్ అండి. మండల్లో కొన్ని చోట్ల మచ్చులు అనేది తీయడం జరుగుతుంది క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ ద్వారా. దీని ద్వారా మీకు ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతుంది. దానికి ఆల్రెడీ లోన్ తీసుకున్న వాళ్ళకైతే బ్యాంక్ వాళ్ళే కట్ చేస్తారండి. లోన్ తీసుకోలేని రైతులు, సొంత భూమి ఉన్న రైతులు ఈ ఇన్సూరెన్స్ ఆరు వందల ముప్పై రూపాయలు కట్టుకుంటే కనుక మీకు రబీ పంటకి ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతుంది.
నేను పంచాయతీరాజ్ జేఈని సార్. మా డిపార్ట్మెంట్ తరఫున, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తరఫున ఎన్ఆర్ఈజిఎస్ వర్క్లు శాంక్షన్ అయినాయండి. ఈ ఎన్ఆర్ఈజిఎస్ వర్క్లు ఒక కోటి యాభై లక్షలు మొదటి విడత ఒక శాంక్షన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షలతో రెండో శాంక్షన్ జరిగిందండి. మొత్తం ఇరవై ఐదు వర్కులు ఇరవై ఐదు వర్కులు సీసీ రోడ్లు జరుగుతున్నాయండి అన్ని వార్డుల్లోనూ. లింగంపర్తి ఒక ఐదు వర్కులు జరుగుతున్నాయి సార్. ఎర్రవరం మూడు వర్కులు ఉన్నాయండి. ఈస్ట్ లక్ష్మీపురం రెండు వర్కులు, తిరుమల రెండు వర్కులు జరుగుతున్నాయండి. మర్రివీడు ఒక వర్క్ జరుగుతుంది. జే అన్నవరం ఒక వర్క్ జరుగుతుందండి. భద్రవరం ఒక వర్క్ జరుగుతుందండి. పెద్ద పెద్దనాపల్లి మూడు వర్కులు జరుగుతున్నాయి. సిరిపురం మూడు వర్కులు జరుగుతున్నాయండి. పేరవరం రెండు వర్కులు జరుగుతున్నాయండి. ఇవి కా ఇవి ప్రస్తుతానికి మా ఈ ప్రోగ్రెస్ జరుగుతున్నాయండి. ఆల్రెడీ సీసీ రోడ్లు జరుగుతున్నాయి. ఇవి ఇవి అయిపోయిన ఇవి త్వరితగతిన అవ్వజేయాలని మాకు పైన అధికారులు మాకు మా పై అధికారులు మాకు తెలియజేయడం జరిగింది. అది ముఖ్య ప్రాధాన్యతగా తీసుకుని త్వరితగతిన ఈ రోడ్లన్నింటిని కూడా చేయించడం జరుగుతుందండి. మా డిపార్ట్మెంట్ తరఫున ఏమన్నా మీకు ఇంకా డౌట్లు ఏమైనా ఉంటే అడగవలసిందిగా కోరుతున్నానండి.
మా దారి బాగోక చాలా వెహికల్ అయినా కూడా మా తూర్పు లక్ష్మీపురం నుంచి వెళ్తున్నాయండి. కానీ ఆ వెహికల్స్ వెళ్తున్నాయి, పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్తున్నాయి. మా రోడ్డు కూడా పోయింది అనుకోండి, దాని మాటకే ఈ రోడ్డు బాగోకపోతే ఇక మా రోడ్డు పోతుంది. మాకు చదువుకునే పిల్లలకైతేనేమి, అలాగే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి పెద్దలు వృద్ధాప్యులకైతేనేమి మాకు బస్సు సౌకర్యం ఉంటే బాగుంటుంది. అలా గుంటవారిపాలెం నుంచి అయితే ఎలాగ వస్తున్నాయో ఉదయం సాయంకాలం స్కూల్ పిల్లలకి వదిలే టైంలోని ఇలాగా ఏలేశ్వరం నుంచి అడ్డతీగల కానీ రాజవొమ్మంగి కానీ మా బస్సు కానీ అలాగే ఆ విధంగా వచ్చే ఉదయం టైంలో బస్సు కానీ మా ఊరి నుంచి వేస్తే బాగుంటుందని మేము భావిస్తున్నామండి. ఎమ్మెల్యే గారు సాయంతో ఈ పని చేస్తారని మేము భావిస్తున్నాం సార్. అదేవిధంగా కూడా ఉంచాలి మతత్వాలు మైకులు లేకపోయింది. ఆ స్తంభాలను కూడా విద్యుత్ శాఖ ద్వారా మీరు భావించి మా దయించి వేయిస్తారని కోరుతున్నామండి. అది దయచేసి దృష్టిలో పెట్టి మా ఎంపీపీ గారు ఉన్న టైంలో మాకు బర్లేరు గ్రౌండ్ గురించి ఏదైనా సైట్ ఏర్పాటు చేస్తారని భావిస్తున్నామండి. లేదు కాదు, ఇంకా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మీరు ఏదైనా కొద్దిగా మా ఎంపీపీ గారు డైరెక్షన్ ఇస్తారు, ఆ విధంగానే సరే మీరు సహకరించండి. మేము చెప్పుకుంటామండి ఎంపీ గారితో.
ఎంపీటీసీ గారు చెప్పారు. ఇదే విషయం మీద ఇరవై నాలుగు పది తారీఖున మీ సర్పంచ్ గారు వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిందండి. సర్పంచ్ గారు పాపం ఎక్కడ ఉంటున్నారు కదా, ఆవిడ ఏదో మొన్న గ్రామ పంచాయతీ మీటింగ్ అని వచ్చారటండి. వస్తే అక్కడ ఎవరో స్టూడెంట్స్ నుంచుని ఉన్నారటండి. అదేమ్మా అంటే బస్సు లేదండి, మేము చదువుకో ఎలా చదువుకోలేదో తెలియట్లేదు, బస్సు కావాలంటే అంటే మీ సర్పంచ్ గారు ఎప్పుడూ ఏది అడగలేదు, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చింది నాకు. ఆ రిప్రజెంటేషన్ ఎండార్స్ చేసి డిఎం గారికి అదే తారీఖున నా లెటర్ హ్యాడ్ మీద పంపించానండి. ఇవాళకి దానికి సమాధానం కూడా చెప్పలేదండి. అంటే సంతోషం ఏంటంటే మీరు అసిస్టెంట్ డిఎం గారండి సూపర్వైజర్ గారు వచ్చారు.
సూపర్వైజర్
అసలు వీళ్ళు ఎవరు రావట్లేదు అసలు ఆర్టీసీ. ఇవాళ మీరు రావడమే మా సంతోషం, మా కడుపు నిండిపోయింది. మరి ఇరవై నాలుగో తారీఖున రిప్రజెంట్ ఇచ్చామండి, ముప్పై రెండు రోజుల క్రితం. అదే సమస్య మీద ఎంపీటీసీ గారు చెప్పారండి ఇవాళ.
సార్. అయితే ఈ విషయం ఆల్రెడీ మా డిఎం గారి దృష్టికి వచ్చిందండి. దీని మీద మేము చర్చించడం జరిగింది సార్. లక్ష్మీపురం బస్సుని ఎలా కొనసాగించాలనేది చర్చించడం జరిగింది సార్. మేము ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాము. అయితే ఏమైందంటే మా డిఎం గారు, మా ఇన్ఛార్జ్, మేము కూర్చొని చర్చించడం జరిగింది సార్. మీ రిప్రజెంటేషన్ మా దగ్గర ఉంది సార్. మీరు దాని మీద స్పందించలేదని సరే భావించొద్దు సార్. మీరు ఖచ్చితంగా ఎవరు వచ్చినా సరే నా ద్వారా వెళ్తాయి సార్. నేను డిఎం.
స్టూడెంట్కి అపార్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటంటే ఎవరైనా సర్టిఫికేట్స్ పోగొట్టుకుంటే మళ్ళీ తెచ్చుకోవడం అనేది చాలా కష్టం. ఆ పరిస్థితి భవిష్యత్తులో మన నెక్స్ట్ తరాలకు లేకుండాను అపార్ అన్నది మరి గవర్నమెంట్ పెట్టారు. దీనికి అప్లై చేసుకోవడానికంటే అన్నీ ఆధార్ని బేస్ చేసి అన్నీ కూడా ఉండేటట్టయితే ఒకే నేమ్తో ఫాదరు, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కరెక్ట్గా ఉంటే అపార్ ఐడి అనేది జనరేట్ అయిపోతూ ఉంటుందండి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చాలామందికి బర్త్ సర్టిఫికెట్ లేక చాలా ఇబ్బంది పడిపోతున్నారు. దానికి గాను ఎన్ఏసి పెట్టుకొని పేరెంట్
N O C, N O C, not N E C.
OC కాదండి, ఎన్ఏసి నోటరీ తోటి అప్లై చేసినట్లయితే మీకు మన తహసీల్దార్ గారు ద్వారా మీకు సచివాలయం ద్వారా మీ సేవల ద్వారా కూడా మీకు వస్తుందండి. వచ్చిన తర్వాత ఆధార్కి అప్లై చేసుకుంటే ఆధార్ వస్తుంది. వచ్చిన తర్వాత ఈ అపార్ అన్నది జనరేట్ అవుతుంది అన్నమాట. ఇది అందరికీను మనకి ఇప్పుడు మనం ఎయిటీ పర్సెంట్ వరకు చేయగలిగాము. మెయిన్ ఏంటంటే ఈ బర్త్ సర్టిఫికెట్ లేక ఆగిన వాళ్ళే ఉన్నారు. మనకైతే నాలుగు మీ సేవా కేంద్రాలు పెట్టారండి ఈ అపార్ గురించే. లింగంపర్తిలో ఒకటి ఉంది, మన ఏలేశ్వరంలో రెండు ఉన్నాయి, జగ్గింగన్నవరంలో ఒకటి ఉంది. కనుక కొంతమంది చాలా పేరెంట్స్కి తెలియక కొద్దిగా మన ఈ అపారు అన్నది తక్కువగా ఉందన్నమాట. మీరు కనుక వాళ్ళకి కాస్త అవగాహన కల్ కల్పించినట్లయితే మన ఈ మండలం నుంచి త్వరగా ఆ సేకరణని పూర్తి చేస్తాము. దానికి మీ సహకారం కావాలి. Thank.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ఆపార్ అనేటువంటి స్టూడెంట్కి ఇచ్చేటువంటి ఐడి నెంబర్కి మా దగ్గరకు వచ్చినటువంటి కేసులన్నీ కూడా మేము రికమెండ్ చేసి పంపడం జరుగుతుంది. అదేవిధంగా దాని మీద స్పీడ్ యాక్షన్ తీసుకోమని మేము మా యొక్క విఆర్ఓని కూడా ఆదేశించడం జరిగింది. కొద్దిగా ప పంచాయతీ సచివాలయం సైడ్ నుంచి కూడా సచివాలయ సిబ్బంది కొద్దిగా కోఆపరేట్ చేసి ఆ ప్రపోజల్స్ ఆ నాన్ అవైలబిలిటీ సెక్రటరీ గారు ఇవ్వడం ఒకటి, ఆ ప్రతిపాదనలో పంపడం ఒకటి, మా విఆర్ఓలకి అవసరమైన డాక్యుమెంట్స్ కొద్దిగా ప్రాసెస్ చేస్తే కొంచెం స్పీడ్గా మనం ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కూడా మనం దాన్ని అధిగమించి పిల్లలందరికీ న్యాయం జరిగేలాగా మనం చేయడానికి ఉంటుంది.
అందరం కూడా ప్రజాప్రతినిధులు అయ్యాం. మరి గ్రామాల్లో పరిపాలన కానీ, మరి మండలంలో పరిపాలన కానీ రాజ్యాంగానికి అనుగుణంగానే మనం పనిచేస్తున్నందుకు గర్వపడదాం. మరి వారిని స్మరించుకుందాం, వారిని గుర్తు చేసుకుందాం అని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఈ సమావేశం మరి శాసనసభ్యులు రావాలి. ఇది ఎన్నికల కోడ్ వలన ఈ సమావేశానికి ఆయా గ్రామాల్లో ఉన్న సమస్యల మీద కానీ, లేకపోతే మండల అధికారులందరూ ఇచ్చే నివేదికను కానీ మరి ప్రజాప్రతినిధుల ముందు ఉంచాలనే ఆలోచనతోనే జరిగే కార్యక్రమం కాబట్టి మరి గౌరవ శాసనసభ్యులు రాలేకపోయారు. మరి ఎంపీడీఓ గారు ప్రతిజ్ఞ తర్వాత మనం మండల అధికారుల యొక్క నివేదిక, మన గ్రామాల్లో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే దాని మీద మాట్లాడుకోవడానికి ఉపయోగించుకుందాం ఈ సమావేశాన్ని అని చెప్పి గౌరవ మరి సభ్యులు ఎంపీటీసీ గారు, అలాగే ఆయా గ్రామాల్లో ఏమైనా సమస్యలు ఉంటే సర్పంచ్లందరికీ కూడా నేను తెలియజేస్తూ, ముందుగా గౌరవ ఎంపీడీఓ గారిని ప్రతిజ్ఞ చేయించిన తర్వాత సమీక్ష నిర్వహిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి భారత రాజ్యాంగం ఏర్పడినందుకు మనందరం కూడా గర్వపడుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎంపీడీఓ గారిని ప్రతిజ్ఞ చేయాల్సిందిగా కోరుతున్నాను.
నేను చెప్పినట్టుగా అందరూ కూడా చెప్పాలి. అందరూ కూడా ఎదరికి చేతులు చాచండి, వారి యొక్క కుడి చేతులు అందరూ. భారత రాజ్యాంగ ప్రతిజ్ఞ. భారతదేశ పౌరుడనైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరి సమాజం యొక్క సారస్వతిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా లేదా నా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. Okay, thank you sir. One minute one minute. భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వాతంత్ర్యం చేర్చడానికి, వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను, అఖండతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి తీర్మానించుకుని ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించిన శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేముగా సమర్పించుకుంటున్నాం. Okay sir, thank you, thank you very much sir.